సనాతన హిందూ ధర్మం విశ్వవ్యాప్తమవుతుంది అనడానికి ఉదాహరణ ఈ వార్త. ప్రపంచం మొత్తం మీద చాలామంది విదేశీయులు ఎక్కువగా హిందూ ధర్మం పట్ల అవగాహన పెంచుకొని ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి క్షేత్రాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా కూడా వీళ్ళు కనిపిస్తారు మనకి. ఏదో ధ్యానం చేస్తూనో లేదో జపం చేస్తూనో కనిపిస్తారు. వారి వేషధారణ నార్మల్గానే ఉంటుంది, వారి దేశాల్లో ఎలా ఉంటారో అలాగే ఉంటారు. కాకపోతే వారు అనురక్తిని కలిగి ఉంటారు హిందూ ధర్మం పట్ల అనేది కాస్త అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. మనతో పోల్చుకుంటే బెటర్ అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో. అయితే ఇప్పుడు అమెరికా, కెనడా ఈ దేశాల్లో రామ మందిర్ రథయాత్ర జరగబోతా ఉంది. దాని రిలేటెడ్ వార్త ఒకసారి చూద్దాం. అమెరికా, కెనడా దేశాల్లో చేపట్టనున్న రామ మందిర్ రథయాత్రను ఈ నెల 25న చికాగోలో ప్రారంభించనున్నట్లుగా విశ్వ హిందూ పరిషత్ అమెరికా గురువారం తెలిపింది. మొత్తం 48 రాష్ట్రాల మీదుగా 60 రోజుల పాటు 8000 మైళ్లకు పైగా ఈ యాత్ర కొనసాగనుంది. రథంలో సీతారాములు, లక్ష్మణ, హనుమాన్ విగ్రహాలతో పాటుగా అయోధ్య రామ మందిరం, ప్రత్యేక ప్రసాదం, కలసం, అక్షింతలు ఉంటాయని విహెచ్పిఏ ప్రధాన కార్యదర్శి అమితాబ్ మిట్టల్ తెలిపారు. అమెరికాలో 851, కెనడాలో 150 ఆలయాలను ఈ సందర్భంగా సందర్శించనున్నట్లు వెల్లడించారు. ఈ యాత్ర హనుమాన్ జయంతి రోజైనటువంటి ఏప్రిల్ 23న ఇల్లినాయిస్లోని షుగర్ గ్రోవ్ దగ్గర ముగుస్తుందని తెలిపారు. హిందూ ధర్మం పైన అవగాహన తీసుకురావడమే ఈ యాత్ర ముఖ్య ఉద్దేశమని హిందూ మందిర్ ఎంపవర్మెంట్ కౌన్సిల్కు చెందినటువంటి తేజల్ షా చెప్పారు. అయితే ఇక్కడ హిందూ ధర్మం పైన అవగాహన విదేశీయులకు బాగానే ఉంది. వారు భగవద్గీతను, మహాభారతంను, ఉపనిషత్తు, ఇతరత్ర గ్రంథాల్ని చదువుకొని బాగానే ఉన్నారు. వాళ్ళు అసలైనటువంటి సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు అనిపిస్తోంది. హిందూ ధర్మం పైన అవగాహన రావాల్సింది ఈ హిందుస్థాన్లో ఉన్నటువంటి బేకార్ సెక్యులర్ గాలకే, సెక్యులర్ హిందువులకే. సో వారికి ఈ హిందూ ధర్మం పైన అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది. బట్ నా డౌట్ ఏంటంటే అటువంటి కార్యక్రమాలకు ఆయా ప్రభుత్వాలు పర్మిషన్ ఇస్తాయో ఇవ్వవో అని. మొత్తంగా నా ఇంటెన్షన్ మీకు అర్థమైంది అనుకుంటే కామెంట్స్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.